ప్రస్తుతం మనతో తాడికొండ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం మాదిగ కార్పొరేషన్ చైర్మన్ ఉండవల్లి శ్రీదేవి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే అండి. మరి ఈరోజు అమరావతి పునఃశంకుస్థాపన కార్యక్రమానికి మోడీ గారు రావటం అసలు ఎలా అనిపిస్తుంది, మళ్ళీ పునఃశంకుస్థాపన చేయడం అనేది?
ఇది ఒక కలలాగుంది. ఎందుకంటే అమరావతి శంకుస్థాపన 2015లో మోడీ గారు వచ్చి తన చేతుల మీదే చేశారు. సో రకరకాల ప్లేస్ నుంచి మట్టి తెచ్చారు, వాటర్ తెచ్చారు. అయితే మోడీ గారి ప్రోద్బలంతో అమరావతి ఒక దివ్యమైన నగరంగా, అమరావతి అంటే దేవతల తలదని రాజధానిగా, ఇక్కడ నాగార్జునుడు నడియాడిన ప్లేస్ కనుక ఈ ప్లేస్లో, అది కూడా గుంటూరు కృష్ణా జిల్లా మధ్య, అంటే ఆంధ్ర రాష్ట్రానికి నడి ఒడ్డున ఉండాలనే ఉద్దేశంతో ఆనాడు 33,000 ఎకరాలు రైతులు వాళ్ళు భూసేకరణ చేసి, అది కూడా స్వచ్ఛందంగా, అంటే ఇక్కడ ఎలాంటి పెట్టుబడి లేదు, మన దగ్గర డబ్బులు లేవు అప్పుడు. ఎందుకంటే మనము నవ్యాంధ్రప్రదేశ్గా తెలంగాణ నుంచి బయటకు వచ్చాం. ఎందుకంటే లాస్ట్ టైం మనం ఎప్పుడైతే చెన్నైతో ఉన్నామో అప్పుడు మనకి రాజధాని లేదు, మళ్ళీ హైదరాబాద్ బిల్డ్ చేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు నవ్యాంధ్రప్రదేశ్లో మనకి రాజధాని లేని రాష్ట్రంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమరావతి అనే క్యాపిటల్ని ఇక్కడ సెలెక్ట్ చేసి మరి అన్ని భూసేకరణ చేసి తర్వాత రైతులు కూడా స్వచ్ఛందంగా ఇచ్చారు. ఇది కూడా సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ. సో మనం ఎక్కడ కూడా డబ్బులు ఖర్చు పెట్టకుండా వీళ్ళకి ఎవరికైతే భూములు ఇచ్చారో ఈ రైతులకి ప్లాట్స్ ఇచ్చి ఆ ప్లాట్స్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకి ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చి వాళ్ళకి అండర్ గ్రౌండ్ కరెంట్, తర్వాత మౌలిక సదుపాయాలు కల్పించి ఇది ఒక అద్భుతమైన నగరంగా సృష్టించాలని చంద్రబాబు నాయుడు కలగన్నారు. సో అదే మాదిరిగా ఇక్కడ హైకోర్టు అయితేనేంటి, అసెంబ్లీ, తర్వాత then సచివాలయం మూడు కూడా బిల్డ్ చేసి మేము కూడా 2019 నుంచి 2024 వరకు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఇదే అసెంబ్లీని వేదికగా మనకంతా అసెంబ్లీ కూడా జరిగింది. అలాంటి ప్లేస్లో మేము ఎలక్షన్కి వెళ్తున్నప్పుడు అమరావతి ఇక్కడే ఉంటుందని చెప్తే అందరూ ప్రజలందరూ నమ్మి మాకు ఓటేశారు. ఒక్కసారి గెలిచిన తర్వాత 6 నెలలకే మాట మార్చి ఎక్కడో ఆఫ్రికన్ కంట్రీలో 3 రాజధానులు ఉన్నాయి, అది ఫెయిల్డ్ క్యాపిటల్ అనమాట. 3 క్యాపిటల్స్ అనేది అది ఆఫ్రికా కంట్రీలో అసలుకి it's not even to be taken as a consideration. అలాంటి తీసుకొచ్చి 3 రాజధానులను తీసుకొచ్చి 3 ముక్కలాట చేసి ఇక్కడ జ్యుడిషియల్ క్యాపిటల్ అని, తర్వాత ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని, అసెంబ్లీ ఉన్న దగ్గర లెజిస్లేటివ్ క్యాపిటల్ అని, ఈ విధంగా డివైడ్ అండ్ రూల్ పద్ధతిలో 3 రాజధానులు చెప్పి ఒక రాజధాని కూడా డెవలప్ చేయకుండా మరి 5 సంవత్సరాలు ఇక్కడ రాజధాని రైతులు, భూములు ఇచ్చిన రాజధాని రైతులు వీళ్ళందరూ ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా రోడ్ల మీద వంట వార్పు చేసుకున్నారు, రోడ్ల మీద వచ్చేసి వాళ్ళు టెంట్లు వేశారు. నేను వస్తుంటే గో బ్యాక్ ఎమ్మెల్యే అని అరిచిన రోజులు ఉన్నాయి. కనీసం వాళ్ళకి మద్దతు పలుకుదామంటే మా సెండ శాసనుడు సైకో సీఎం ఏం చేస్తాడని భయం. ఎందుకంటే వీళ్ళందరూ నాకు ఓట్లేసిన ప్రజలు, కానీ మేమేం ఎదిరించలేని పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితుల్లో మేము వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉంటే జరిగింది ఏంటంటే ఈ 5 సంవత్సరాల్లో కనీసం ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తుంటే లైట్స్ ఎలా వెలుగుతుందండి, ఒక పండగ వాతావరణం ఉంది. కనీసం నేను ఒక ఎల్ఈడి లైట్ కూడా పెట్టలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే అసలు ఒక్కటి ఈ తుళ్ళూరు అంతా సిఆర్డీ రేంజ్లో వస్తుంది. సో వచ్చినప్పుడు మనం ఇక్కడ పనులేం చేయలేం. సో అలాంటి పరిస్థితి కల్పించి ఇక్కడ జంగిల్ అంటే అన్ని ఈ మొక్కలు పెరిగిపోయి తర్వాత జంగిల్లాగా తయారైపోయి కనీసము ఈ ప్రజలకి కౌలు కూడా అంటే మనకి ఆల్రెడీ మెట్ట భూమికి 30,000 అని, తర్వాత మాగాణికి 50,000 వేస్తామని చెప్పాం. చెప్పి ప్రతిసారి వీళ్ళు వచ్చి 3 నెలలైంది, 4 నెలలైంది, 6 నెలలైంది, మాకు కౌలు పడట్లేదని చెప్తే మళ్ళీ మేము వెళ్ళి అప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి సార్ వీళ్ళు కౌలు వేయలేదంటున్నారు, కనీసం ఏంటి సార్ అని అడుక్కుంటే 3 నెలలకు ఒకసారి వేసేవాళ్ళు. సో అలాంటి దుర్భరమైన పరిస్థితి, అలాంటి పరిస్థితిలో మరి వీళ్ళందరూ కూడా వంట వార్పు చేసుకుని తర్వాత ఇక్కడ న్యాయస్థానం టు దేవస్థానం అని తిరుపతి వెళ్ళారు, తర్వాత అమరావతి టు అరసవెల్లి అని వెళ్ళారు. చాలామంది ఇక్కడ రైతులు కూడా మా కారుణ్య మరణాలు ఇవ్వండి, మర్సీ కిల్లింగ్ చేసుకుంటాము, ఎందుకంటే మా లైఫ్స్ ఈ భూములు కూడా కనీసం ఇప్పుడు వాళ్ళకి తీసుకోండి ఈ భూమి అంటే ఆ భూమి వాళ్ళదని గుర్తుపట్టలేరు, ఎందుకంటే అక్కడన్ని ప్లాట్స్ చేసేసారు. అలాంటి పరిస్థితిలో వాళ్ళందరూ కూడా మోడీ గారికి లెటర్స్ రాస్తే వాళ్ళ షేర్ ఆఫ్ లక్ లాగా ఏమైందంటే కోర్టు వాళ్ళకి హైకోర్టు తీర్పిచ్చింది, ఇక్కడ వీళ్ళ ప్లాట్స్ డెవలప్ చేయండి, జంగిల్ క్లియరెన్స్ చేయండి, తర్వాత వీళ్ళకి ప్లాట్స్ డెవలప్ చేయమని అంటే ఆ జంగిల్ క్లియరెన్స్ ఎలా చేశారు, చేస్తుంటే మేము వస్తాం సార్ అని కమిషనర్ గారు అడిగితే మీరు రావద్దు, ఎందుకంటే మనకి ఇన్స్ట్రక్షన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి, ఓన్లీ అక్కడ జంగిల్ క్లియరెన్స్ ఊరికా జరిగినట్లు మనం నటించాలి తప్పితే అక్కడ చెయ్యమని. అదే జరిగింది. సో ఏదైనా కానీ ఇక్కడ రాజధాని రైతులు చేసిన 1631 రోజులు వాళ్ళ 3, 4.5 ఏళ్ళు వాళ్ళు పడ్డ కష్టానికి గాను ఈరోజు అదే మోడీ గారు అప్పుడు ఇక్కడ శంకుస్థాపన చేసిన మోడీ గారు మళ్ళీ స్టిల్ ఆయనే వచ్చి మళ్ళీ పునః ప్రారంభం చేయటం అనేది చాలా అద్భుతమైన అమరావతి రైతులు, రైతు కూలీలు, తర్వాత ఇక్కడికి వచ్చిన వలస ప్రాంతాల వాళ్ళు వాళ్ళందరూ కూడా సాధించిన ఒక మహా ఉద్యమం కూడా. మనం ఎన్నో ఉద్యమాలు చూస్తాం, కానీ ఇది ఒక రైతులు సాధించిన మహా ఉద్యమం కూడా మనం చూడొచ్చు. ఏదైనా కానీ ఈరోజు మంచి రోజులు వచ్చినాయి అమరావతికి. గత 5 సంవత్సరాల్లో ఎవరైనా తెలంగాణ కానీ ఏమన్నా చెన్నై కానీ వెళ్ళి మీ ఆంధ్ర క్యాపిటల్ ఏది రాజధాని అంటే ఏం చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే రాజధాని లేని ఎమ్మెల్యేగా కూడా నన్ను అనేవాళ్ళు, నేను గెలిచినప్పుడు క్యాపిటల్ ఎమ్మెల్యే అనేవాళ్ళు. తర్వాత అందరు నన్ను చూసి సర్కాస్టిక్గా జోక్గా అమ్మ రాజధాని లేని ఎమ్మెల్యే రానేవాళ్ళు. సో ఆ విధంగా చేశారు. అలాంటి చోట ఈరోజు ఇది ఇక్కడ రాజధాని ఉంది, మళ్ళీ రాజధాని మనకు వచ్చింది, ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అమరావతి. అమరావతి ఈ యొక్క కళల ప్రజా రాజధాని, ఈ యొక్క క్యాపిటల్ కట్టుకోవడమే కళలు సాకారం చేసుకోవాలని ఈరోజు ఇంత గొప్పగా మరి అందరు సెంట్రల్ మినిస్టర్స్ అయితేనేంటి, మన నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న వీళ్ళందరూ వచ్చి మరి ఎంత 5 లక్షల మందితో మరి ఇంతమందికి అసలుకి వాటర్ కానీ తర్వాత ఫుడ్ ఐటమ్స్ కానీ అసలు ఎక్కడ కూడా అసలు డిస్టర్బెన్స్ లేకుండా ఎంత 600 ఎకరాల్లో it is extraordinary show అని మనం చెప్పాలి. ఈ శంకుస్థాపన అనేది నిజంగా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చారు, ఎవరు కూడా ఇక్కడ తరలించలేదు. ఎందుకంటే ఇది మన రాజధాని, మా రాజధాని, ఎందుకంటే ఇది ఒకళ్ళ రాజధాని కదండి. ఇదివరకు కమ్మ రాజధాని, బ్రహ్మరావతి, అమరావతి ఓన్లీ ఇడ్లీ పాత్రలాగా ఉంది, వాళ్ళు ఏమనలేని వాళ్ళు ఈరోజు ఇది మా రాజధాని, ప్రజల రాజధాని అని ప్రజలందరూ కూడా స్వచ్ఛంగా తరలొచ్చినందుకు ఈరోజు ఇంత మంచి కార్యక్రమం నేను కూడా అంటే ప్రజలతో పాటు మరి వీక్షించినందుకు నిజంగా I really give my thanks, sincere thanks to our honourable CM Chandrababu Naidu garu, who has gone all the way to central and Chandrababu Naidu garu Modi గారిని కన్విన్స్ చేసి ఇక్కడ తీసుకొచ్చి మరి ఆల్మోస్ట్ ఇందాకనే మనకి చూసాం బిల్డింగ్స్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని 59,000 కోట్ల పైగా ఈరోజు మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్, బిల్డింగ్స్ అండ్ మరి రానున్న ఇక రైల్వే జోన్స్ వస్తే మనకి చాలా కనెక్టివిటీ బాగుంటుంది. సో ఇలాంటివన్నీ రావటం అనేది నిజంగా మన అమరావతి మన కలల రాజధాని సాకారం చేసుకునే మాదిరిగా ఉంది.